ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీం రామ రామాయ నమః. లలితా సహస్రనామం అద్వైత తత్వశాస్త్రాలను, సూత్రాలను లోతుగా ప్రతిబింబిస్తుంది. దేవిని నిరాకార నిర్గుణ బ్రహ్మంగా, అన్ని ద్వంద్వాలకు అతీతంగా వర్ణిస్తుంది. ద్వైతవర్జిత, ద్వంద్వం లేనిది అనే నామం ఆమె బ్రహ్మ స్వరూపాన్ని ధృవీకరిస్తుంది. ఎందుకంటే బ్రహ్మం ద్వంద్వరహితమైనది. అన్ని జీవులు ఆమె యొక్క ప్రతిబింబాలు మాత్రమే. నిత్యశుద్ధ అంటే ఎల్లప్పుడూ శుద్ధమైనది. నిత్యబుద్ధ ఎల్లప్పుడూ జ్ఞానస్వరూపురాలు. నిరవధ్య నిందించుటకు ఏదీ లేనిది. నిరంతర ఎక్కడ సందు లేకుండా అంతటా వ్యాపించింది. ఇటువంటి నామం నామాలు ఆమె యొక్క బ్రహ్మస్వరూపాన్ని, ఆమె నిత్యత్వాన్ని, స్వచ్ఛతను, సర్వ వ్యాపకత్వాన్ని తెలియజేస్తాయి. లలితా సహస్రనామంలో దేవి యొక్క భౌతిక వర్ణన స్థూల రూపం నుండి ఆమె సూక్ష్మరూపం, మంత్రస్వరూపం మరియు పరరూపం, నిరాకార బ్రహ్మస్వరూపం వరకు ప్రయాణం ఉంటుంది. ఈ క్రమం సాధకుడిని బాహ్య రూపం నుండి అంతర్గత సారాంశం వైపు, చివరకు నిరాకార నిష్కలంకమైన పరబ్రహ్మతత్వాన్ని గ్రహించటానికి మార్గనిర్దేశం చేస్తుంది. ఇది అద్వైత వేదాంతం యొక్క అంతిమ లక్ష్యమైన ఆత్మజ్ఞానం, అనగా వ్యక్తిగత ఆత్మ మరియు పరమాత్మల ఐక్యతను సాధించటానికి ఒక సాధనంగా లలితా సహస్రనామం యొక్క పాత్రను స్పష్టం చేస్తుంది. దేవి యొక్క నామాలు కేవలం ఆమె గుణాలను వర్ణించడమే కాకుండా బ్రహ్మం యొక్క సార్వత్రిక లక్షణాలను కూడా ప్రతిబింబిస్తాయి. తద్వారా భక్తుడు తనకు తాను దైవంతో ఏకం చేసుకునే మార్గాన్ని సుగమం చేస్తుంది. లలితా సహస్రనామం తంత్రశాస్త్రంలో, ముఖ్యంగా శ్రీ విద్యా సాంప్రదాయంలో ఒక కీలక గ్రంథం. ఇది శ్రీచక్రం, పంచదశాక్షరి మంత్రం మరియు కుండలిని యోగం వంటి అంశాలతో లోతైన సంబంధాన్ని కలిగి ఉంది. శ్రీచక్రం అనేది విశ్వం యొక్క దివ్య క్రమాన్ని మరియు లలితాదేవి నివాసాన్ని సూచించే ఒక సంక్లిష్ట జ్యామితీయ చిత్రం.
శ్రీ లలితా సహస్రనామంలోని అనేక నామాలు శ్రీచక్రం యొక్క వివిధ భాగాలను, చక్రాలను మరియు కుండలిని శక్తిని సూచిస్తాయి. కుండలిని యోగ భావనను అర్థం చేసుకోవటానికి లలితా సహస్రనామం ప్రాథమికమైనదిగా పరిగణించబడుతుంది. స్తోత్రంలోని నూట ఎనభై రెండు శ్లోకాల్లో పదిహేను శ్లోకాలు నేరుగా చక్రాలతో సంబంధం కలిగి ఉంటాయి. వాటి సాధన, రహస్య అంశాలు, రూపం, రంగు మరియు బీజాక్షరాలను వివరిస్తాయి. మణిపూరాంత రుదిత అంటే మణిపూర చక్రం నుండి ఉదయించున్నది అని, విష్ణుగ్రంథి విభేదిని విష్ణుగ్రంథిని ఛేదించున్నది అని అని ఆజ్ఞాచక్రాంతరాళస్థ ఆజ్ఞాచక్రం మధ్యలో ఉండునది అని, రుద్రగంధి విభేదిని రుద్రగంధిని ఛేదించున్నది అని, సహస్రారాంబుజారూఢ సహస్రార పద్మాన్ని అధిష్ఠించి ఉన్నదని, కుండలిని అంటే కుండలిని శక్తి వంటి నామాలు కుండలిని జాగృతి, చక్రవేదనం మరియు అమృతవర్షిణి ప్రక్రియలను సూచిస్తాయి. ఈ నామాలు దేవిని కుండలిని శక్తి స్వరూపునిగా, మానవ శరీరంలోని ఆధ్యాత్మిక శక్తి కేంద్రాలను నియంత్రి నియంత్రించే దిశగా వర్ణిస్తాయి. లలితా సహస్రనామం పఠించడం ద్వారా సాధకులు కుండలిని శక్తిని ఆవాహన చేసి మానసిక గ్రంథులను అంటే ముడిపడిన భావనలను విడదీయవచ్చని విశ్వసిస్తారు. ఈ స్తోత్రం కేవలం దేవిని స్తుతించడమే కాకుండా స్వీయ శుద్ధి మరియు అంతర్గత సృజనాత్మక సామర్థ్యాన్ని మేల్కొల్పడానికి ఒక లోతైన ఆధ్యాత్మిక సాధనంగా పనిచేస్తుంది. జై శ్రీరామ్. స్వస్తి.